పేదవాడి భూమి గురించి ఆలోచించే నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని Gajapathi nagaram ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అన్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే పట్టాలు పంపిణీ చేశారు. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేస్తుందని చెప్పారు.
విజయనగరం జిల్లా గజపతినగరం తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య మండలంలో 1600 మందికి 733 ఎకరాలకు చెందిన శాశ్వత భూ హక్కు పత్రాలను అందించారు. మరో 10 మందికి కొత్త వారికి అటుకుబడి భూములపై పత్రాలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వారసత్వంగా సాగు చేస్తున్న భూములపై తమ ప్రభుత్వంలో పూర్తి హక్కు కల్పించామన్నారు. తెలుగుదేశం నాయకులు ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందకుండా కోర్టుకు వెళ్లారని, ఇలాంటి చర్యలు మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అరుణకుమారి, జెడ్పీటీసీ గారతవుడు, ఎంపీపీ బెలన జ్ఞానదీపిక తదితరులు పాల్గొన్నారు.
ఈ చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ భూములన్నీ కూడా మేమే దోచుకుంటున్నాం అనేసి. ఇక్కడ 733 ఎకరాల భూమి ఇచ్చామే, ఎవరి దగ్గర నా సెంటు భూమి కానీ నా నాయకులు కానీ మీ దగ్గర తీసుకున్నారని చెప్పి అడుగుతున్నాను నేను. అంటే పేదవాడికి మంచి చేయాలి చేస్తుంటే ఓ పక్క నుంచి దాని మీద ఏమో అవాకులు చివాకులు పేర్కొని మేము ఏ విధంగా దాన్ని అడ్డుకోవాలనేది తెలుగుదేశం పార్టీ ఎత్తుగడ. ఈరోజు ఎన్నో మంచి కార్యక్రమం చేస్తున్నాం. ఆ రోజు మీ పిల్లలు చదువుకుంటే ఇంగ్లీష్ చదివించాలని ఆలోచన చేస్తే దాని మీద కోటికెళ్ళి చేయి తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా అడ్డుకున్నారు. దీన్ని కూడా అడ్డుకొని దీని మీద కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవాలని చెప్పి దీని మీద కూడా అవాకులు చివాకులు పేర్కొని ఈరోజు మీకు మీ భూమి మీకు హక్కు ఇవ్వడం తప్ప చెప్పండి? ఇది మీరు హర్షించరా? ఇది మీకు అవసరం లేదా? దీన్ని కూడా దీన్ని రాజకీయం చేయాలనుకుని తెలుగుదేశం పార్టీ చూస్తుంటే ఇది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి మనం అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన.